ఇది మా అన్నయ్య.
టీమ్ మెంబర్ కూడా ఒకటి ఇవ్వండి బడ్డీలో. And okay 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 done done.
okay, but ఇప్పుడు కాంప్లికేట్ చేయక just family member చెప్పేస్తాను. ఇది మా అన్నయ్య వదిన బన్నీ అండ్ స్నేహకి లవ్ బర్డ్స్ని ఏడిపిస్తుంటారు ఇద్దరిని.
అన్నయ్య okay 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 okay
so ఆ టూ హార్ట్స్ ఉన్నాయి కాబట్టి Bunny Sneha.
okay done.
Biggest heart Chiranjeevi garu. అంటే మల్టిపుల్ హార్ట్స్, ఒక హార్ట్ నుంచి అన్ని హార్ట్స్ వచ్చాయి కదా. So I think his capacity to love is huge. Sorry, Chiranjeevi గారికి ఇస్తాను.
Nice.
ఇది fire
Burning heart, burning heart,
Burning heart, burning heart.
Burning అంటే లవ్ ఉంది, ఫైర్ ఉంది.
fire.
So I think Pawan Kalyan garu. నీట్గా గిఫ్ట్ ర్యాప్ చేసినట్టు సాఫ్ట్గా అలా సొఫిస్టికేటెడ్గా ఉంది రామ్ చరణ్ గారు.
Oh <laughs> nice. ఒక్క క్వశ్చన్ దీని గురించి అడుగుతున్నానండి. అంటే మీరు వేసిన ట్వీట్లో స్టార్టింగ్ మే టైంలో వేసిన ట్వీట్లో ఫ్యామిలీ మెంబర్ మావయ్య అండ్ అడ్మైరర్ అని కూడా పెట్టారు.
అవును
మీకు రియల్గా ఏంటి పవన్ కళ్యాణ్ గారు అంటే ఏంటి అసలు? మీరు చాలామంది అల్లు అర్జున్ గారు ఏమో బాబాయ్ అని పిలుస్తూ ఉంటారు, మీరేమని పిలుస్తారు?
అవును, నేను కూడా బాబాయ్ అని పిలుస్తాను, బాబాయ్ అని పిలుస్తాను.
బాబాయ్ అని పిలుస్తారు. సో అడ్మైరర్ అని ఎందుకన్నారు అసలు?
అడ్మైర్ చేయకపోతే అడ్మైర్ అని ఎందుకు అంటారు?
<laughs> యా, లీవ్ ఇట్లండి. వైబ్రేట్ అవుతుంది సంథింగ్
వైబ్రేట్ అవుతుందా అంటే దాని మీనింగ్ వైబ్రేట్ అవుతుందా?
బీటింగ్.
ఒకసారి పేర్లు లిస్ట్ మళ్ళీ ఒకసారి ఓపెన్ చేయవా? చెప్పలేకపోతున్నా. Next pass. మరి టక్ టక్
నాన్నకి ఇచ్చే లేకపోతే
అయ్యా
టక్కని తట్టట్లా, టక్కని తట్టట్లా.
మా నాన్నకి ఇచ్చే అంటున్నా, వైబ్రేట్ కదా.
నాన్నగారు కూడా ఉన్నారండి అందులో.
వైబ్రేట్ అంటే అసలు అంటే ఏం దాని క్వాలిటీ నాకు అర్థం కావట్లేదు. నెక్స్ట్
అంటే హార్ట్ వాళ్ళని చూడగానే వైబ్రేట్ అవుతుంది బాగా మంచిగా.
Shining heart.
Shining Heart.
Shining heart.
అన్నీ ఒకేలా ఉన్నాయి ఇప్పుడు, నాకేం చెప్పలేకపోతున్నా.
You can say your dad, your mom.
Yeah, పోనీ ఒకవేళ ఫ్యామిలీ మెంబర్కి ఇవ్వలేకపోతే బడ్డీ
ఓకే, అది ఎట్రా ఎట్రా చాలా మంది స్టార్స్ని తయారు చేసిన హార్ట్లా ఉంది. సో మా డాడీ చూడు,
ప్రొడ్యూసర్ గారు. ఓకే, గీతా ఆర్ట్స్ హార్ట్ అది.
నేనే గురేస్తే దిగిపోలేదు
So nice.
ఊరికే జోక్గా
So basically never give up అని మనం చిన్నప్పుడు జాన్సీనా కొటేషన్ వింటూ ఉండేవాళ్ళం. దాన్ని Telugu వెర్షన్లో అనిపించింది ఆ లాస్ట్ డైలాగ్.
గెలిచేదాకా.